రూమ్లోకి తీసుకుపోయి డోర్లు వేసి నన్ను బెదిరించారు సార్. కడిగేస్తా నిన్ను ఒకని బాగా నువ్వే అది చేస్తున్నావు అని చెప్పేసి అది చేసేసారు.
గొంతు కట్ చేస్తామన్నారా?
నువ్వు బాగా ఇది చేస్తున్నావు సార్. పెనడోల్ ఇస్తారు సార్ సంవత్సరం మొత్తం 365 రోజులు ఒకటి పెనడోల్. అందువల్ల అందుకే మిమ్మల్ని అప్పుడు మీరు ఫోన్ చేసిన నుంచి మమ్మల్ని ఎవ్వరు కూడా ఏమనలేదు సార్. అలా కళ్ళ ముంగట తిరిగిన ఏమనలే. అంతకుముందు ఫుడ్కు మమ్మల్ని ఇబ్బంది పెట్టేది, అర్ధగంట దాకా లైన్లో నిలబడతారు. మీరు ఫోన్ చేసిన నుంచి ఫుడ్కు ఏమి ఇబ్బంది లేదు.
మన మీద ఇప్పుడు దారుణంగా తీసుకున్నారు సార్.
పెనాల్టీ.
దారుణంగా అంటే దారుణంగా
అంటే ఇక మీరు బాగా టెన్షన్లు ఉన్నారని కట్టేసిన బిడ్డ.
అవునవును సార్, వాస్తవమే సార్.
ఇక వాడు మళ్ళీ ఏమన్నా చేయి కానీ ఇక పైసలు కట్టేసిన.
వీళ్ళు
సో ఇప్పుడు ఫైనల్గా ఏమన్నా మళ్ళీ తేర్పిన అప్పు అట్లే ఉన్నదా?
లేదు సార్, తేర్పు నేను అట్లనే ఉంది.
అప్పు అట్లే ఉన్నది. నువ్వెందుకు పోయినావు పోచే?
నాకు కూడా కొంచెం బాగా ఏం లేదు సార్, ఏం లేదు సార్.
భూములు లేదా ఏమన్నా ఈడ? అస్సలు లేదా? ఏం చేద్దు ఇక్కడ?
ఇక్కడ ఏదో దందా బిజినెస్ దందా.
సార్ కొంచెం అప్పు ఉందని వెళ్ళినా సార్. మన అమ్మకు హ్యాండిక్యాప్ సార్.
కానీ ధైర్యంగా ఉండండి, పని చేసుకోండి, ధైర్యం కోల్పోవద్దు. ధైర్యంగా ఉండి మీ ఫ్యామిలీ, అమ్మా నాన్నను, పెళ్ళైన వాళ్ళు, పిల్లల్ని, భార్యను మంచిగా చూసుకోండి.